మాది కాకినాడ ప్రాంతమే, జగన్నాథపురం మాదండి. ఇలాగే వీధి సువార్తల్లో ఒకప్పుడు మేము దేవుడిని నమ్ముకోలేనప్పుడు యేసు ఆదరించేవాడు, అవసరాల్లో ఉన్నవాడికి సహాయం చేసే వ్యక్తి అని, ఆయన శక్తివంతుడని, ఆయన ఏదైనా చేయగలడని ప్రకటిస్తుంటే నేను కూడా మీలాగే బయట వీళ్ళు ఏదో చెప్తున్నారని వినేవాళ్ళం అంతే. కానీ ఆయన నిరాధారంలో ఉన్నవారికి, అంటే ఏ ఆధారం లేని వారికి ఆయన ఆపత్కాలం అంటే కష్టకాలంలో నమ్ముకునదగిన గొప్ప వ్యక్తి అని ఆయన ప్రకటిస్తుంటే చెప్పారులే అనుకునే వాళ్ళం మేము. కానీ మా జీవితాల్లో అటువంటి సంఘటనలు వస్తాయని మేము ఎప్పుడు ఊహించలేదు. అనుకోకుండా మేము దేవుడి కోసం విన్నాము. ఆ యేసుక్రీస్తు గురించి విన్నపోవడం ఏంటి, ప్రతిరోజు ఈ వీధిలో ఒక నలుగురు నాలుగు ఇళ్ళు ఉంటే అందులో ఒక మూడు ఇళ్ళ నుంచి దేవుడి పాటలు వేస్తూనే ఉంటారు రోజు. మనం మనం జర్నీ చేసినప్పుడు యేసు అనే పదాన్ని రోజు వింటూనే ఉంటాం, చెవిలో పడుతూనే ఉంటుంది. అయితే ఈయన అంత పట్టించుకోకపోయినా ఒకరోజు పట్టించుకోవాల్సిన అవసరం వచ్చింది. అదేటో అన్నది నేను మీకు వివరిస్తుండగా ఈ కొద్ది మాటలు కొంచెం శ్రద్ధగా వినండి, ఎందుకంటే ఈ మాటలు ఎంతో ఉపయోగకరమైనవి. ఎందుకంటే నా జీవితంలో ఇవి ఉపయోగకరమైనవి కాబట్టే ఈరోజు నేను ఈ ప్రాంతంలో నిలబడి మీతో మాట్లాడడానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి కృతజ్ఞతలు దేవుడికి, అటు మీకు గొప్ప అవకాశం ఇచ్చినందుకు దేవుని స్తుతిస్తూ ఉన్నాం. మాది కాకినాడ పట్టణంలో మా తండ్రి గారు, మేము డైలీ వేజ్ కూలీ. ఆయన ఆయన ఏంటంటే మాకేమి ఆస్తులు ఏమీ లేవండి, మేము మామూలు నిరుపేద అంటారు కదా, మధ్యస్థ మధ్యస్థాయి వారు. అయితే మేము నమ్ముకున్నప్పుడు వేరే ఏదైతే ఉందో మేము ఏదైతే ఉందో మా తల్లిదండ్రులు ఎవరినైతే చెప్తా ఉన్నారో దేవుడిని, వారి గురించి మేము దేవుడు అంటే మాకు తెలియదు, కానీ మా తల్లిదండ్రులు ఏదైతే మాకు నేర్పారో ఆ భక్తిలో కొనసాగుతున్న వారమే. అప్పుడు మా నాన్నగారికి సడన్గా హార్ట్ స్ట్రోక్ వచ్చింది. హార్ట్ స్ట్రోక్ అంటే అసలు ఆయనకి అలా వస్తుందని ఎవరు ఊహించలేదు కూడా. మేము సడన్గా కుప్పకూలిపోయినప్పుడు మనిషిని తీసుకెళ్ళి హాస్పిటల్లో పెడితే ఆ హాస్పిటల్లో గవర్నమెంట్లు ఎవరు పట్టించుకోలేకపోయారు. ఒక మీ నాన్నగారికి ఒక మూడు లక్షలు ఖర్చు అవుతే అయినా మీ నాన్నగారు బ్రతికి వస్తారని మాత్రం మా దగ్గర ఆధారం లేదు. అయితే ఈ స్థాయిలో ఉంది కాబట్టి అతి త్వరగా మీరు మూడు లక్షలు తేవాలంటే మా దగ్గర ఏమీ లేదు, ఉన్న ఇల్లు అమ్మితే అది లక్షన్నర అంత వస్తుంది. మా అమ్మగారు ఇంకా చుట్టాలు వాళ్ళు నడితే మాకు తెలిసిన చుట్టాలు కూడా ఏం చేయగలరు, అడిగితే డబ్బులు అడుగుతారు కాబట్టి ఎవరికి వాళ్ళు బాగున్నారా అని ఒక పలకరించడానికి కూడా మా ముక్కు ముఖం దగ్గర రాలేకపోయిన పరిస్థితిలో ఉన్నప్పుడు మేము అలాగుంటుండగా నేను విన్న ఈ వాక్యాలు గుర్తొచ్చాయి. ఏంటంటే యేసు సహాయం చేయగలవాడు అని. నేను అనుకున్నాను యేసు సహాయం చేయగలడు అంటే ఓ పది రూపాయలు అడిగితే ఎవరిని ఇస్తారు, కానీ మూడు లక్షలు ఇస్తాడా యేసు అని నేను అనుకుని, ప్రభువా ఇగో మా వీధి సువార్తల్లో కూడా చేస్తా ఉన్నారు కదా, అయితే ఈ నువ్వు గొప్పవాడు అయితే, నువ్వు శక్తివంతుడు అయితే, ఇదిగో మా నాన్నకి హెల్త్ పాడైపోయింది, ఇప్పుడు నాకంటే నేను ఇంకా చదువుకుంటున్నాను, నా కుటుంబం అంతా రోడ్డు మీద పడిపోద్ది, ఇప్పుడు నాకంటూ ఎవరు లేరు, మాకున్నది ఒక చిన్న ఇల్లు, అది కూడా అమ్మిన ఆ డబ్బులు మాకు రావని మేమందరూ దుఃఖపడుతుండగా యేసుక్రీస్తు గురించి మనసులో చిన్న ప్రార్థన చేసుకుని అలా ఆలోచిస్తూ ఉండగానే ఆయన అన్నారు, ఇక్కడ నుంచి మీకు ఇక్కడ ఏం అవ్వదు అంటే ఇక్కడ ఎలా పట్టించుకోర్రా బాబు గవర్నమెంట్లో అంటే, సూర్య గ్లోబల్ అనే ఒక హాస్పిటల్ ఉంటుంది కదా, అక్కడ తెలిసిన వాళ్ళ ద్వారా తీసుకెళ్ళి అక్కడ జాయిన్ చేస్తే అడ్మిట్ చేస్తే ఆరోగ్యశ్రీ అనే ఒకటి ఉంటుందమ్మా, అది తీసుకొస్తే మీ నాన్నగారికి ఉచితంగా చేయబడిన అంటే నేను అనుకున్నాను, యేసు నిజంగా గొప్పవాడేరా బాబు, మూడు లక్షలు అవ్వాల్సింది రూపాయి కూడా అవ్వకుండా ఈ ఆరోగ్యశ్రీతో అయిపోద్దని అది అప్లై చేసినప్పుడు అంత దాకా ఉన్నప్పుడు నాకు ఒక మంచి ఆలోచన వచ్చింది. ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేకపోయినా ట్రీట్మెంట్ అవుతుంది కదా, యేసుప్రభు నువ్వు నిజంగా గొప్పవాడు అయితే మా డాడీ ఒంటి మీద కత్తి కూడా పడకుండా నువ్వు ఆపగలవా అని అనుకుని మనసులో ప్రార్థన చేసుకుంటా ఉన్నానండి, ఇది కూడా ఆపుతావా అని. అయితే వాళ్ళు రాత్రి అంతా పెయిన్ వచ్చేస్తుంటే అవి ఉంటాయి కదండి యాంజియోగ్రామ్ అని చెక్ చేశారు. అయితే గుండెకి రెండు యొక్క అదే గుండెకి రక్తం ప్రసరణ వెళ్ళి రెండు రెండు వాల్స్ ఉంటాయన్నమాట. ఒకటి బ్లాక్ అయిపోయింది. ఖచ్చితంగా ఇది స్టంట్ పడుతుంది తమ్ముడు, అది కూడా ఏదైనా ఇబ్బంది అయితే మాత్రం బైపాస్ చేయాల్సిందే మీ నాన్నగారికి అనగా మా పెద్ద నాన్నగారు మాకు చుట్టాలందరూ ఏం చెప్పారంటే, ఇక మీ నాన్న మర్చిపో ఇక నుంచి, ఎందుకంటే ఆశలు ఎక్కువ పెట్టుకోకరా, ఒకవేళ ఆయన బతకకపోతే నువ్వు చాలా ఇబ్బంది పడతాను, మీ నా మీ అమ్మకి ధైర్యం చెప్పంటే నాకు ఏం ఏం చెప్పాలో నాకు తెలియట్లేదు, నేను టీనేజ్లో ఉన్నాను అప్పుడు. అయితే ఈ యేసు ప్రభువా ఇంత దాకా తెచ్చావు కదా, నువ్వు నిజమైన దేవుడు అయితే ఇది కూడా చేయి ప్రభువా, డబ్బులు కాదు కానీ మా నాన్న బ్రతికించని ప్రార్థన చేసుకుంటుంటే ఆ రాత్రికి ఆ గవర్నమెంట్ ఏదైతే వాళ్ళు ఆధార ఆరోగ్యశ్రీలో పెట్టినప్పుడు అమౌంట్ పడేదాకా ఆపరేషన్ చేయరనమాట. మా నాన్న నొప్పితో అలా బాధపడుతూ ఉన్నాడు.
Line in.
అప్పుడు నేను యేసుక్రీస్తు దగ్గర ప్రార్థన చేసుకుంటాను, ప్రభు ఇది ఆపితే అంటే రాత్రి అంతా బాధపడుతున్నాడు, మా నాన్న ముఖం చూస్తుంటే నాకు ఏం చెప్పాలో తెలుస్తలేదు, మా అమ్మ ముఖం చూస్తుంటే కన్నీరు తప్ప ఏం మిగలలేదు, ఇక నాకు ఏం అర్థమవుతలేదు, బయట కూర్చున్నాను. అలా ఉన్నప్పుడు ఆవిడ ప్రార్థన చేస్తుంటే ఆ రాత్రి గడిచిన తర్వాత ఉదయం అయిన తర్వాత ఆపరేషన్ అన్నారు ఐదు గంటలకు. నేను ప్రార్థన చేసుకుంటున్నాను. ప్రార్థన అంటే నాకు తెలిసింది ఒకటే, యేసు ఇంతవరకు చేసావు కదా, కొంచెం నమ్మకం వచ్చింది నాకు, ఇక పూర్తిగా నీ మీద ఆధారపడతాను, నువ్వు కానీ నువ్వు సంపూర్ణంగా ఈ యొక్క ఆపరేషన్ అయిపోతాయి అనుకుంటే పొద్దున్న అయ్యేటప్పటికి మా నాన్నగారికి ఐదు ఆ టైంకి వచ్చేటప్పుడు తెల్లవారుజాముకి నొప్పి తగ్గిపోయింది. ఆ హాస్పిటల్లో డాక్టర్ రాత్రి దాకా నొప్పి నొప్పి అంటున్నాడు, ఇప్పుడు నొప్పి లేదేటంటే మళ్ళీ ఒకసారి టెస్టులు చేద్దామని యాంజియోగ్రామ్కి పంపించారు. బాడీలో బ్లాక్ అయిపోయిన హోల్ ఏదైతుందో అది మామూలు అయిపోయి రక్త ప్రసరణ మామూలు అయిపోయింది. ఆ డాక్టర్ చెప్పాడు, ఏమైంది అసలు ఇలా ఎలా అయిందంటే, నేను చెప్పాను యేసుప్రభు అని ఒక వ్యక్తి ఉన్నాడండి, అతను ప్రార్థించాను, అక్కడి నుంచి డబ్బులు లేవు నా దగ్గర మూడు లక్షలు అన్నప్పుడు ఇక్కడ వరకు తీసుకొచ్చాడు, ఆరోగ్యశ్రీతో డబ్బులు కూడా కట్టగానే అవుతుంది అన్నారు. నేను అనుకున్నాను నువ్వు నిజమైన దేవుడు అయితే డబ్బులతో కాదు ఈ ఆపరేషన్ కూడా పడకుండా ఆపగలవు కదంటే ఇలా జరిగిందంటే నిజంగా యేసు గొప్పవాడని వాళ్ళే అందరూ సమాధానం చెప్పి నాన్న కాపాడినాడు సజీవుడైన యేసే. ఇందువల్ల ఇలాంటి అద్భుతాలు చాలా మేము విన్నాం, కానీ ఇప్పుడు మీ తండ్రిలో చూస్తున్నాం, నువ్వు నమ్ముకున్న దేవుడు గొప్పవాడు తమ్ముడు అనగానే ఆశ్చర్యపోయాం. అప్పటి నుంచి వాళ్ళు కొన్ని ట్యాబ్లెట్లు ఇచ్చి పంపించారు ఇంటికి. ఇప్పుడు మా నాన్న పనికి వెళ్ళిపోతా ఉన్నాడు, కష్టపడి పని చేసుకోవడం కదండి కూలి పని, ఆయన పని చేసుకెళ్ళిపోతున్నాడు. అయితే మా నాన్న చేసిన అద్భుతానికి మా నాన్న మారిపోతాడు అనుకున్నాను, కానీ మా చెల్లి మా అమ్మ మారిపోయారు, కానీ ఆయన మాత్రం నిలబడి ఉన్నాడు. కానీ మేము ఆశ్చర్యం ఏంటంటే ఆయన సజీవమైన సాక్ష్యాన్ని ఈరోజు నువ్వు నేను మార్చాము, కానీ మాటని మా నాన్నగారు ఇంకా మారలేదు.
కానీ అలాంటి అద్భుతాలు దేవుడు నమ్మినా నమ్మకపోయినా చేసుకెళ్ళిపోతా ఉన్నాడు. ఎందుకంటే ఆపత్కాలంలో కష్టకాలంలో ఎవరు సహాయం లేకపోతే ఈయన ఒకడు నీకు పెద్ద సహాయకుడిగా ఉన్నాడు. అది మేము రుచి చూసి మీకు చెప్తా ఉన్నాం. ఈ మాటలు వింటున్న నువ్వు ఏ కష్టం ఉన్నా, ఏ బాధలున్నా, ఏ స్థితిలో ఉన్నా సరే ఈయన వైపు ఒక్కసారి ఆశ్రయించి చూడు. ఎందుకంటే అనేక సార్లు ఎక్కడ లాభం దొరుకుతుంటే పరిగెడతాం మనం. మన కుటుంబాలు ఏ సమస్య వచ్చినా ఈయన దగ్గర ఒక్కసారి పెట్టగలిగితే నువ్వు ఇంకెప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళవు. నేను ఏసినప్పుడు రుచి చూసిన కాంచి నా జీవితంలో ఏ కష్టం వచ్చినా ఈయన దగ్గరికే పట్టుకెళ్ళను, ఈయన తప్ప నాకు వేరే ఆధారం లేదు. అన్ని విషయాలు నేను విజయమే చూశాను. ఈరోజు ఈ మంచి వార్తలు మీ నా జీవితంలో జరిగిన ఈ మంచి సువార్త ఏదైతుందో అది మీకు కూడా పంచుతా ఉన్నాను. అది అంగీకరించే మనసు ఎవరికున్నా సరే దేవుడు చేయడంలో నాకు చేసిన దేవుడు నీకు మేలు చేయడానికే ఆయన సిద్ధంగా ఉన్నాడని ఈ మాటలు తెలియజేస్తూ ఈ యేసు ప్రభు ఈ సువార్త మీకు అందరికీ మేలుగా ఉండాలని, ఈ ప్రాంత ప్రజలందరికీ ఆశీర్వాదకరంగా ఉండాలని ఈ నా మాటలు ముగిస్తా ఉన్నాను. అందరికీ వందనాలండి.